ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో సూపర్ విక్టరీ కొట్టి డిప్యూటీ సీఎం బాధ్యతలు చేపట్టిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు వాళ్ళ వదిన సురేఖ అపురూపమైన కానుక అందించారు. నిజం చెప్పాలి అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఎప్పుడూ తన అన్న భార్య సురేఖను కన్న తల్లి కన్నుతో సమానంగా చూసుకుంటారు. అయితే ఇక ఇప్పుడు అత్యంత ఖరీదైన బహుమతిని ఇచ్చారు. మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారి చిరంజీవిని కలిసేందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ హైదరాబాద్ వచ్చారు. ఈ సందర్భంగా మరిదిని ఆశీర్వదించిన కొణిదెల సురేఖ అత్యంత ఖరీదైన మౌంట్ బ్లాక్ వాల్ట్ డిస్నీ పెన్నును పవన్ కళ్యాణ్కు గిఫ్ట్గా ఇచ్చారు. అయితే దీనికి సంబంధించిన ఫుటేజ్ చిరంజీవి తన సోషల్ మీడియాలో షేర్ చేయగా వదినమ్మ తన స్వహస్తాలతో పెన్ అందిస్తుంటే పవన్ కళ్యాణ్ సంబరపడిపోయాడు. అయితే అప్పటికే తన వద్ద పెన్ ఉందంటూ చేసే చెప్పే ప్రయత్నం అక్కడ చాలా నవ్వులు పోయించింది. అయితే ఇది కూడా ఉంచుకోవంటూ సురేఖ పవన్ కళ్యాణ్ జేబులో పెడుతుండటం చాలా మెమరబుల్ ఇన్సిడెంట్గా అనిపించింది. మరొక వైపు చిరంజీవి షేర్ చేసిన ఈ వీడియో సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. అయితే ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఈ పెన్నుని ఏం చేయమంటావు అంటే నాకు ఇచ్చేసేయ్ అంటూ ఆవిడ చాలా ఫన్నీగా మాట్లాడారు. కానీ ఇక్కడ మౌంట్ బ్లాక్ వాల్ట్ డిస్నీ పెన్నులు చాలా ఖరీదు ఎక్కువ. దాదాపుగా తొంభై వేల నుంచి నార్మల్ పెన్ సైతం అక్కడ ఉంటుంది. అయితే ఇప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఇచ్చిన పెన్ కూడా దాదాపుగా మూడున్నర లక్షల రూపాయలకు పైగానే ఉంటుంది. మరొక వైపు లగ్జరీ పెన్నులు, రీఫిల్స్, బ్యాగ్, వాచ్లు, అలాగే లెదర్ వస్తువులు, సెంట్ వంటి ఉత్పత్తులను కూడా ఆ కంపెనీ తయారు చేస్తుంది. ఇక ఆ పెన్నుని అందుకున్న పవన్ కళ్యాణ్ ఆనందం వర్ణనాతీతమని చెప్పొచ్చు.